No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్నముసలి గారికి సంబంధించిన రెండు పెట్టల్ని ఒక పుంజనైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒక పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్ట, అలాగే భీమవరం జాతి రిచ్వాటం మెట్టవాటం కలిగిన ఒక పెట్ట, అలాగే మెట్టవాటం కలిగిన ఒక కక్కెర పుంజు. మొత్తం మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్పారు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే భీమవరం జాతికి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. మంచి double body heavy bone power కలిగిన పెట్టగా చెప్తున్నారు. పెట్ట అయితే చాలా బాగుంటుందని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. హెవీ సైజు, ఇరవై రెండు అంగళాలు బరువు, ఎత్తు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ కేజీస్ అబోవ్ అండి. వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Three thousand eight hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. పెట్ట అయితే క్వాలిటీ చాలా బాగుంటుందని మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వాటం కానీ సైజు కానీ చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. అలాగే రెండో పెట్ట వచ్చేసి కొప్పు పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కొప్పు కలిగిన కాకి పెట్టగా చెప్తున్నారు. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. పెట్ట అయితే ఇది కూడా మంచి సైజు, మంచి వాటం కలిగిన పెట్టగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్ కొప్పు పెట్ట సైజు ఇరవై ఒకటిన్నర అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల రెండు వందల గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కేజీల రెండు వందల గ్రాములు దీని యొక్క బరువు. అలాగే వయసు వచ్చేసి తొమ్మిది నెలల ఫ్రెండ్స్, నైన్ మంత్స్ కలిగిన పెట్టగా చెప్పడం జరిగింది. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పారు. ఇక చివరిగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన కోడి ఎర్ర కక్కెరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన ఎర్ర కక్కెర అండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపిల్ల ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళి కట్టుకోవచ్చు. మంచి లైన్లో కలిగిన కోడిపిల్లగా చెప్పడం జరిగింది. మంచి కండిషన్లో ఉన్నట్లుగా చెప్తున్నారు. అలాగే దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ఫుల్ టైట్ అండి, బిగిసింది, చాలా బాగుంటుందని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Six thousand six hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. అలాగే చిన్నముసలి గారి వీడియోస్ ప్రతిరోజు పెడుతూనే ఉన్నాం. ఆల్మోస్ట్ అన్ని నైంటీ నైన్ పర్సెంట్ సేల్ అయిపోతాయి ఫ్రెండ్స్, ఏది కూడా ఆగదు. మనం ప్రతిరోజు పెడతానే ఉన్నాము, అప్డేట్ కూడా మీకు ఇస్తూనే ఉన్నాను. ఒకవేళ మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే తప్పకుండా చిన్నముసలి గారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్నవారు మీరు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. అలాగే మన ఛానల్ ద్వారా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.